హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఖజూర్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. 1 మంత్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ మనం 1.5 కప్ వరకు షుగర్ తీసుకొని ఇలాచీ ఒక 4 వేసుకొని మనం పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఎండు కొబ్బరి ముక్కలు తీసుకొని మనం ఈ విధంగా పౌడర్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మైదా 1.5 కప్ వరకు తీసుకున్నాను. అదేవిధంగా గోధుమ పిండి కూడా 1.5 కప్ వరకు తీసుకోవాలి. కావాలంటే మొత్తం మైదా అయినా తీసుకోవచ్చు 3 కప్స్ వరకు. నెక్స్ట్ మనం ఇందులో 1 కప్ వరకు బొంబాయి రవ్వ యాడ్ చేయాలండి. ఒక హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందాక పౌడర్లా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ ఎండు కొబ్బరిని. నెక్స్ట్ షుగర్ కూడా 1.5 కప్ వరకు షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా యాడ్ చేయాలండి, వంట సోడా. ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులో సోప్ యాడ్ చేద్దామండి 2 స్పూన్ వరకు. దీంట్లో ఘీ కానీ మనం ఆయిల్ కానీ ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేయాలండి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మనం ఇక్కడ చూపించిన విధంగా వీడియో క్లిప్ మిస్ అయిందండి. నెక్స్ట్ మనం ఇందులో మెజర్మెంట్తో వాటర్ తీసుకుందాం అండి. 1 కప్ వరకు తీసుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పిండి ముద్ద గట్టిగా కలుపుకోవాలి, మన చపాతీ ముద్దలాగా. వాటర్ అనేది ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మొత్తం కలుపుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది Hyderabad లో టీ టైమ్ స్నాక్గా ఎక్కువగా యూజ్ చేస్తారండి. ఇది మనం చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం ఇలా ఈ విధంగా గట్టిగా ముద్దలా కలుపుకోవాలి. నాకైతే 1 కప్ వరకు వాటర్ పట్టిందండి, కొంచెమే మిగిలిన, పావు కప్ కన్నా తక్కువగా. ఇలా ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ మనం 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా 2 బాల్స్లా ప్రిపేర్ చేసుకొని మనం చపాతీ రోల్తో మనం రోల్ చేసుకోవాలండి. మైదా చల్లుకోవాలి మన కింద స్టిక్ అవ్వకుండా ఉండడం కోసం. మనం ఇది మరీ పల్చగా కాకుండా హాఫ్ ఇంచ్ మందంగా మనం కట్ చేసుకోవాలండి. మందంగానే ఉండాలి, పల్చగా ఉంటే మనకి గట్టిగా వస్తాయి. ఖజూర్ అనేది కొంచెం మందంగానే ఉండాలి. ఇలా మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు, రౌండ్గా కానీ స్క్వేర్, ట్రయాంగిల్ షేప్లో. నేనైతే ఇప్పుడు ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం మనం కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా హాఫ్ ఇంచ్ మందంతో మనం కట్ చేసుకున్నాం అండి మొత్తం.
మనం మొత్తం రెడీ అయింది. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం పిండి వేసి మనం చెక్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఖజూర్ని యాడ్ చేసుకోవాలి వన్ బై వన్. మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదండి, ఒక 6-7 అంతే, ఎక్కువ ఆయిల్లో వేయకూడదు. వేసిన వెంటనే కదిలిస్తే విరిగిపోతాయండి. అలా కాకుండా 2 మినిట్స్ తర్వాత మనం రెండో వైపు టర్న్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మాత్రం మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి బిస్కెట్స్. అవి పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనం సెకండ్ వైపు టర్న్ చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మన ఖజూర్ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు మనం తీసుకుని ప్లేట్లో పెట్టుకుందాం. ఇలా చాలా సింపుల్గా మన ఖజూర్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇవి బాగా కూల్ అయిన తర్వాతే మనం బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇలా చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మనకి రెడీ అయిపోయింది ఖజూర్ అనేది. ఈ విధంగా మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.